ఈ రోజు మన ఫ్యాక్టరీలో తయారు చేసింది చాలా పాతకాలంలో వాడే ఒక ఐటమ్. ఈ ఐటమ్ ఏంటంటే పాలు పొంగించిన గిన్నెలు ఇవి. ఇవి ఓల్డ్ మోడల్ అయితే ఓన్లీ ఇత్తడితోనే తయారు చేసేవారు. ఇప్పుడైతే కళాయితో కూడా వస్తున్నాయి. పాలు పొంగించుకోవడానికి ఇప్పుడు కళాయితో పొంగించుకునే అయితే చాలా ట్రెండింగ్ మామ. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు తెగ తయారు చేస్తూ ఉంటారు ఇవి. ఇత్తడితో చేసినవి వేరు, కళాయితో చేసినవి వేరు. ఇత్తడి చేసినవి కనీసం 1000 రూపాయలు కేజీ ఉంటాయి. కళాయితో చేసినవి అయితే 1500 ఉంటాయి మామ. ఈ కళాయితో తయారు చేసిన గిన్నెలు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. పాలిష్ మాత్రం మామూలుగా ఉండదు. చూడడానికి బంగారు వాటిలా తెగ మెరిసిపోతూ ఉంటాయి. చూసారు కదా. ఇప్పుడైతే నెక్స్ట్ నెక్స్ట్ కొత్తగా లాంచ్ చేసింది ఏంటంటే చేపల పులుసు దాకలు ఇవి. ఇవి కూడా చూడడానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా కళాయి దాకలే. ఎప్పుడైనా సరే ఇత్తడి వాటిని కళాయి చేయకుండా దేనికి యూజ్ చేయకూడదు. షోకేజ్ ఐటమ్ అంటే పర్వాలేదు కానీ మనం కుకింగ్స్కి వచ్చేసరికి కళాయి చేసిన దాన్నే. కళాయి అంటే ఏదో అనుకుంటారు, ఇంగ్లీష్లో టిన్ అంటారు దీన్ని. ఈ ఇత్తడి ఐటమ్స్లోకి వచ్చేసరికి కళాయి లేనిదే దేన్ని కూడా కుకింగ్స్ వాడకూడదు మామ. ఎందుకంటే మనం బిర్యానీలు చేసినా చేపల పులుసు చేసినా దాంట్లో కొంచెం పులుపు అయితే పడుతుంది. పులుపు పడగానే ఇత్తడైతే కిలం వదులుతుంది. దానివల్ల మనకి కొంచెం ఆరోగ్యానికి కూడా హానికరం. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోద్దు.